హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, నేను మీ vennela vinodam channel. ఈరోజు గజ్వేల్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. అది ప్రజలకు ఉపయోగపడే విధంగా లేని కుటుంబాలకి ఉద్దేశించి మన ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రంగా కొన్ని స్టోర్స్ను ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో వచ్చేసి మనం బయట మెడికల్ షాప్లో కనుక మందులు కనుక మనం సేకరించినట్లయితే అక్కడ మనకు వంద రూపాయలది ఎనభై రూపాయలకు మాత్రమే వస్తుంది. కానీ ఇక్కడ అలా కాకుండా మన ప్రధానమంత్రి పేదవాళ్ళను దృష్టిలో పెట్టుకొని వంద రూపాయల వస్తువు ఏదైతే ఉందో దాని మీద fifty to ninety percent discount offer అనేది ఈ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రంలో లభిస్తుంది. సో మనతో మాట్లాడడానికి ఆ భారతీయ జన ఔషధ కేంద్రం ఓనర్ మనతో ఉన్నాడు. రమణ గారిని అడిగి తెలుసుకుందాం వాళ్ళ షాప్లో మెడిసిన్ ఎంత తక్కువ ధరలో లభిస్తుందో ఒకసారి వారి మాటల్లోనే విందాం. Thank you. So Ramana గారు, ఇక్కడ ప్రధా ప్రధానమంత్రి జన ఔషధ్ ప్రారంభించడానికి గల కారణాలు ఏంటి?
మెయిన్గా అండి, నా పేరు వచ్చేసి రమణాచారి. ప్రధానమంత్రి గజ్వేల్లో ఉన్న ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రం యొక్క యజమాని. మన సంగాపూర్లో ఉంది అండి. మెయిన్గా మెయిన్గా ఈ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రం ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, ప్రతి ఒక్కరికి, పేద మధ్యతరగతి ప్రతి ఒక్కరికి కూడా మందులు చాలా తక్కువ ధరలో అందించాలనే ఒక సదుద్దేశంతో ఈ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ జరిగిన తర్వాత కూడా దీంట్లో చాలా మనకు మన అందరికీ తెలిసింది ఏంటంటే, బయట ప్రతి బ్రాండెడ్ మెడిసిన్ మెడికల్ స్టోర్లో పది నుంచి పదిహేను, లాస్ట్ అత్యంత ఎక్కువ ధర అంటే ఇరవై శాతం డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది.
అవును,
కానీ మన ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రంలో యాభై నుంచి తొంభై శాతం వరకు డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అంటే ఈ యాభై నుంచి తొంభై శాతం డిస్కౌంట్ రావడం వల్ల మీకేం లాభం?
దీంట్లో ఉండే లాభం అనేది పెద్దగా ఏముండదు. కాకపోతే ఒక సమాజ సేవ. నేను చాలా మందిని చూస్తూ ఉన్నాను, బయట చూస్తూ ఉంటారు కొంతమంది ముసలి వాళ్ళు కానీ వాళ్ళందరూ బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్ తోటి ఒక్కొక్క నెలకి రెండు వేలు మూడు వేలు ఖర్చు చేస్తున్న సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళు వాళ్ళ రెండు వేల మూడు వేల ఖర్చుని నేనేమనుకున్నా అంటే, ఇంత ఇంత ఖర్చు ఎక్కువ పెడుతున్నారు, దీన్ని తగ్గిస్తే ఎలా ఉంటుంది, తగ్గించడానికి ఏదైనా మార్గం ఉందా అని ప్రయత్నం చేసే ప్రయత్నంలో నాకు ఈ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రం అనేది తెలిసింది. దీని ద్వారా వాళ్ళ ఖర్చులను తగ్గించగలను అని నేను అనుకోని ఈ కేంద్రం స్టార్ట్ చేయడం అనేది స్టార్ట్.
అంటే అప్పుడప్పుడు మీ ఈ మన భారతీయ జన ఔషధ కేంద్రం నుంచి కూడా మీరు చిన్న చిన్న క్యాంపులు లాంటి అట్లాంటివి ఏర్పాటు చేస్తున్నాం మేము చాలాసార్లు గమనించాము. సో దాని క్యాంపులు నిర్వహించడానికి మీకు ప్రభుత్వం ఏమైనా సహకరిస్తుందా, లేకపోతే మీ ఓన్ ఛార్జీని మీరు భరించుకుంటారా?
లేదండి, అలాంటి ఉద్దేశం ఏం లేదు. ప్రభుత్వం ఎలాంటి వన్ రూపీ కూడా ఇవ్వదు.
ఓకే,
టోటల్గా ఇన్వెస్ట్మెంట్ పెట్టడము అంతా మేమే చూసుకోవాలి. ఏదైనా ప్రజ ఎందుకు మేము హెల్త్ క్యాంప్స్ పెడుతున్నామంటే దీని మీద ఉన్న అందరికీ ప్రజల ప్రజలకి దీన్ని తీసుకెళ్లాలనే ఒక మంచి ఉద్దేశంతో మెడికల్ క్యాంప్స్ కానీ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అనేవి చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలా మందికి ఈ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రం అనేది తెలియదు, దానికోసం మేము చేస్తున్నాము.
అవును. ఓకే, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి బయట ఉన్న మెడిసిన్స్ కి ఈ మెడిసిన్స్ కి ఏమైనా వ్యత్యాసాలు ఏమైనా చెప్పగలుగుతారు మీరు? అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఫిఫ్టీ నుంచి నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు, బయట అయితే మా దగ్గర రావండి ఆ డిస్కౌంట్ రావని అంటున్నారు, వాటికి మీకు ఉన్న డిఫరెంట్ ఏంటి?
డిఫరెంట్ ఏం లేదండి. అవైతే ఆ బ్రాండెడ్ కంపెనీలు మందులు తయారు చేసే మ్యానుఫ్యాక్చరర్సే ఈ మెడిసిన్ కూడా తయారు చేస్తుంది.
ఓకే
గవర్నమెంట్ దగ్గర ఉండి అవే మ్యానుఫ్యాక్చర్ తోటి ఈ మెడిసిన్ కూడా తయారు చేయడం అనేది చేస్తుంది. కాకపోతే ఏంటి అంటే ఈ మెడిసిన్ పైన ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి ఈ లోగో అనేది గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు ముద్రించి ఇస్తున్న లోగో, ప్లస్ దీనిపైన ఎంఆర్పి కూడా వాళ్ళు ముద్రించే ఇస్తారు.
ఓకే అచ్చా ఓకే
సో దీన్ని మనము ఎంత ఇస్తామంటే మీరు చూసుకోవచ్చు, ఇది దీనిపైన కూడా స్ట్రిప్ పైన కూడా ఈ లోగో ఉంటుంది.
ఓకే
ఒక స్ట్రిప్, ఈ స్ట్రిప్ మీకు ఇక్కడ దేని దేని రూపాయలు ఎంత ఉంది, పదకొండు రూపాయలు ఉంది. ఈ పదకొండు రూపాయల స్ట్రిప్ మీరు బయటకు వెళితే నూట ఇరవై నుంచి నూట ముప్పై రూపాయలు ఉంటుంది.
okay
ఇది ఒక బీపీ టాబ్లెట్.
okay
so ఇలాంటిగా ప్రతి మెడిసిన్ పైన ఒక లోగో అనేది ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంటది ఈ లోగో. ప్రతి ఒక్క ప్రధానమంత్రి జనౌషధి అన్న ప్రతి ఒక్క మెడిసిన్ పైన మీకు కొన్ని లోగోస్ ఉంటుంది.
okay ఈ లోగో అనేది compulsory must and should.
ఈ logo must should ఉంటుంది.
Okay
ఇంకొకటి ఏంటి అంటే దీంట్లో అవైలబుల్ లేని మేము కొన్ని నార్మల్ జనరిక్ మెడిసిన్స్ కూడా ఇస్తాము.
okay
అవి కూడా దీని రేట్లోనే, అంటే దీనికి తగ్గ కాస్ట్లోనే తక్కువలోనే ఇవ్వడం అనేది జరుగుతుంది.
అచ్చా
ఇది బ్రెయిన్కి యూజ్ చేస్తారు లివోసిట్రమ్ అనేది టూ ఫిఫ్టీ ఎంజీ.
ఓకే
ఇప్పుడు మీరు బయట యూజ్ చేస్తే ఇది దాదాపు నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ఒక స్ట్రిప్ ఉంటుంది.
ఓకే
మనం ఇచ్చే రేట్ వచ్చేసి ముప్పై రూపాయలకి ఇస్తామండి.
ఫ్రెండ్స్ చూసారా, బయట వన్ థర్టీ రూపీస్కి దొరికే మెడిసిన్ ఏదైతే ఉందో మన ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రంలో మాత్రం ముప్పై రూపాయలు మాత్రమే లభిస్తుంది. సో ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కొనేటప్పుడు ప్రధానమంత్రి లోగో మాత్రం చూసుకోవాలి. ఇక్కడ ప్రత్యేకంగా వీళ్ళ షాప్ లో మాత్రమే ఈ లోగో ఉన్నది మాత్రమే దొరుకుతాయి, వేరే మెడిసిన్స్ లాంటివి ఏం దొరకవు. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు కాబట్టి దీన్ని పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి అని ఈ పథకాన్ని చేపట్టడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇంకా ఎలాంటి మెడిసిన్స్ మీ దగ్గర దొరుకుతాయి? చిన్నపిల్లలకు సంబంధించిన, పెద్దవాళ్ళకి?
దీంట్లో దొరకని అంటూ ఏం లేవండి, ప్రతి ఒక్క మెడిసిన్ దొరుకుతుంది, అన్ని రకాల మెడిసిన్స్ దొరుకుతాయి.
Okay okay
కాకపోతే ఏంటి అంటే అందరికీ ఒక ఉద్దేశం ఏంటంటే అరే తక్కువలో ఇస్తున్నారు, బయట పోతే వంద రూపాయలు అవుతుంది, మీ దగ్గరకు వస్తే పదిహేను ఇరవై రూపాయలు మరీ తక్కువ చెప్తున్నారు, మరి మందులు పనిచేస్తాయా పనిచేయయా, అసలు ఏంది వీళ్ళు ఎలా ఫ్రీగా వస్తున్నాయా లేకపోతే ఎక్స్పైర్ అయిపోతున్నాయా, ఇవన్నీ డౌట్లు అనేది చాలా డౌట్లు ఉన్నాయి వీళ్ళకి.
okay అవును అనుకుంటారు. యా,
చాలా ఈ డౌట్లలో మెయిన్గా చెప్పాలంటే అంటే అలాంటి డౌట్స్ ఏమీ వద్దు. హండ్రెడ్ పర్సెంట్ ఇది అష్యూర్డ్ మెడిసిన్స్, ప్రతి ఒక్కటి మీరు వాడుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే మమ్మల్ని కన్సల్ట్ కండి, మాకు ఫోన్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా మేము క్లియర్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఈ మెడిసిన్స్ అనేది యూజ్ చేయొచ్చు.
సో ఇదండి ఈ ఈ మన ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లేని ప్రజలకి మేము ఎప్పుడు తోడుగా ఉంటాము అని మన రమణ గారి మాటల్లో విన్నాము. సో ఒకసారి మీ మెడికల్ షాప్ అడ్రస్ మా సోదరులకు చెప్పగలుగుతారా?
గజ్వేల్లో మెయిన్గా సంగాపూర్ రోడ్కి మన సంతోష్ మాత టెంపుల్ దగ్గర కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్లో మన ప్రధానమంత్రి భారతీయ జనౌషధ కేంద్రం ఉంటుంది. దీనికి మీరు చూడాల్సిన మెయిన్ గుర్తు ఏంటి అంటే మన మోడీ గారి ఫోటో, మన ప్రధానమంత్రి మోడీ గారి చిత్రపటంతోనే ఉంటుంది. ఆయన పేరు మీదనే షాప్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని హండ్రెడ్ పర్సెంట్గా నమ్మొచ్చు, హండ్రెడ్ పర్సెంట్గా వాడొచ్చు.
సో ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నాను. ఇది మన గజ్వేల్ బస్ స్టాప్ దగ్గర నుంచి నేరుగా తూప్రాన్ రోడ్కి వస్తుంటే మనకు లెఫ్ట్ సైడ్ ఒక కమాన్ కనబడుతుంది, సంగపూర్ రోడ్ కమాన్. ఆ కమాన్ లోకి ఎంటర్ అయిన తర్వాత కొంచెం ముందుకు కనుక వచ్చినట్లయితే ఇంటిగ్రేట్ ఆఫీస్ బిఫోర్ లోనే మనకు లెఫ్ట్ సైడ్ లో ఈ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రం కనబడుతుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా ఇక్కడికే వచ్చి మెడిసిన్ తీసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ లాభాలు. బయట ఏ మెడిసిన్ అయితే ఎంత పని చేస్తుందో ఇక్కడ కూడా అదే మెడిసిన్ అంతే పనిచేస్తుంది. ఇది తక్కువ ఇస్తుందని ఇది తక్కువ పనిచేస్తుంది, అది ఎక్కువ ఇస్తుందని అది ఎక్కువ పనిచేస్తుందని ఎప్పుడు కూడా మీరు భావించొద్దు. అన్యథాగా హండ్రెడ్ పర్సెంట్ ఇది పేదలను ఉద్దేశించి మన ప్రధానమంత్రి గారు పెట్టిన ఒక గొప్ప స్కీమ్. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you.